ఓం శ్రీ స్వామియే. ఓం శ్రీ స్వామియే.
వినయ్, దీన్ని చెప్తా.
ఏ పట్టుకోవాలా నేను ఖాళీగా ఉన్నానా?
అయ్యప్ప శరణం.
నువ్వు కనిపిస్తున్నావు.
నువ్వు పక్క జరగరా.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. చూశారు కదండి, చాలా రోజుల తర్వాత అయితే వీడియో అప్లోడ్ చేశాను. అంతకుముందు లైవ్ వచ్చిందండి, కాకపోతే నేను ఇలా పర్సనల్ వీడియో అయితే అప్లోడ్ చేయలేదన్నమాట. స్వామివారి భజన అనేది చూపిద్దాం, లైవ్ ఎక్కువ లెంతీగా ఉంటుంది కదా, అందరూ చూడలేరులే, ఇలా షార్ట్కట్లో స్వామివారి మహాపడి పూజ భజన మీకు అందరికీ చూపించాలని ఇలా షార్ట్కట్లో ఒక చిన్న వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నానండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అండి. ఇది మా స్వాములు మాల వేసుకున్నప్పుడు అయ్యప్ప భజన అండి. మా ఊర్లో మా ఇంటి దగ్గర అయితే పెట్టుకున్నాము, మీ అందరికీ తెలిసిన విషయమే కదా. సో ఏంటంటే ఇలా ఇంటి దగ్గర ఫస్ట్ అయితే ఇంటి దగ్గర నుంచి స్వామివారి విగ్రహాలని ఇలా తీసుకొచ్చారండి. చూసారు కదా, స్వామివారి విగ్రహాలన్నీ తీసుకొచ్చిన తర్వాత అయ్యగారు వచ్చి వాళ్ళ ముగ్గురు స్వాములకి కట్టారు కదా మండపాలు, వాటిల్లో ఒక్కొక్కరు ఫస్ట్ వినాయకుడిని, ఆ తర్వాత మధ్యలో అయ్యప్ప, అటు చివరికి కుమారస్వామిని, ఇట్లా ముగ్గురు స్వాములను అయితే అక్కడ ప్రతిష్ఠించి పూజ అయితే చేపించారండి. మా చేత ముగ్గురితో ఏంటంటే ఫ్యామిలీని కూర్చోబెట్టి, నేను మా స్వామి అలాగే మా పిల్లలిద్దరూ నలుగురితో కూర్చోబెట్టి ఫస్ట్ వినాయకుడి పూజ అలా ఒక్కొక్క స్వామి దగ్గర పూజ అయితే చేయించారండి. ఆ తర్వాత మళ్ళీ ముందు మనకి రెండు మండపాలు కట్టారు కదా, వాటిల్లో శివయ్య పటం, అలాగే ఇటు సైడ్ ఏమన్నా వెంకటేశ్వర స్వామి పటం ఉంది. అక్కడ కూడా పూజ కంప్లీట్ అయిన తర్వాత ఇట్లా అయ్యప్పకి అభిషేకం అయితే జరిగిందండి. చూశారు కదా, ఇలా ఒక్కొక్క అభిషేకం అయిపోయిన తర్వాత ఇలా హారతి అయితే ఇస్తారండి స్వాములు కానీ పంతులు గారు కానీ. ముందుగా అయితే పాలతో, ఆ తర్వాత అయ్యప్పకి ఇన్ని రకాల పదార్థాలతో అభిషేకం చేస్తారని నాకు యాక్చువల్గా తెలియదండి. నేను మామూలుగా శివయ్యకి లాగే పంచామృతాలతోటే చేస్తారేమో అనుకున్నాను. ఫస్ట్ టైం చూశానన్నమాట ఇన్ని రకాల అభిషేకాలు అనేవి నేను. సో అవన్నీ తెలియని అలాంటి వాళ్ళు ఉంటారు కదా, తెలియని వాళ్ళు, అలాంటి వాళ్ళు చూస్తారని చెప్పేసి అభిషేకం చూసినా చాలు కదండి, మనకి పుణ్యమే అవుతుంది. మనం చెయ్యకపోయినా కానీ మన కళ్ళతో స్వామిని దర్శించుకొని అభిషేకాలు చూసినా చాలు అనిపిస్తుంది అనమాట. ఇలాంటి పెద్ద పెద్ద కార్యక్రమాలు జరిగినప్పుడు ఏంటంటే అభిషేకాలు అనేవి చాలా ఘనంగా జరుగుతుంటాయి కదా. సో ఏంటంటే ఫస్ట్ ఇలా పాలతో అభిషేకం చేపించారండి. ఆ తర్వాత పెరుగుతో, తర్వాత నెయ్యి, తర్వాత తేనె, పంచదార, ఇట్లా పంచామృతాలు అయిపోయిన తర్వాత మళ్ళీ గంధంతో చేపించారు, గంధం అభిషేకం, తర్వాత కుంకుమ అభిషేకం, తర్వాత విభూది అభిషేకం, ఇట్లా చాలా రకాల అభిషేకాలు అయితే చేపించారండి. చాలా బాగా అనిపించింది. ఇది స్వామివారికి అభిషేకం చేసే పాత్ర అండి. ఇది కూడా మనకి టెంపుల్లోనే ఇస్తారనమాట. దానికి సైడ్ ఇలా ఉంది కదా, అక్కడ కింద అయితే ఒక బిందె అయితే పెట్టారు. ఎందుకంటే ఎంతమంది స్వాములు, ఎంతమంది విడిగా ఉన్న భక్తులు వచ్చారు కదా, వాళ్ళందరికీ కూడా పంచామృతం అందాలి ఖచ్చితంగా అక్కడ కూర్చున్న వాళ్ళకి. అందుకని చెప్పేసి అట్లా ఎక్కువ ఎక్కువ చేస్తారనమాట స్వామికి క్వాంటిటీలో అభిషేకం. మా బాబుతో చేయించట్లేదు అని చెప్పేసి వాడు అలిగి పక్కకి వెళ్ళిపోతున్నాడు. మళ్ళీ స్వామి వెళ్ళి పాపం తీసుకొస్తున్నాడు. వాళ్ళేమో అది కదిపిస్తూ ఉన్నారండి, విగ్రహం ఎక్కడ పడిపోతుందా అని చెప్పేసి మాకు భయమేస్తుంది. అందుకని వాళ్ళు అలిగి పక్కకి వెళ్ళిపోతున్నారు. మీరు నిలబడండి రా, వద్దు కొంచెం ఆగండి అని చెప్తే వినట్లేదన్నమాట. సో ఇలా అయితే ఫైనల్గా ఫస్ట్ పంచామృతాలతో అయిపోయిందండి. ఆ తర్వాత ఇలా గంధంతో చేసాము, చూసారు కదా. అక్కడ పాటలు పాడే గురుస్వామి మెల్లగా చేయండి స్వామి, ఏం తొందర లేదు, ఎందుకు హడావుడిగా చేస్తున్నారని చెప్తున్నారనమాట మైకులో. మా స్వామి ఏమన్నా హడావుడి హడావుడిగా చేసేస్తున్నాడు అభిషేకం, నిదానంగా చేయాలి అని చెప్తున్నారు. మేము ఫస్ట్ టైమే కదండి, అంటే ఇదివరకు పూజలు పెట్టుకున్నాం కానీ అయ్యప్ప భజన అనేది ఇంటి దగ్గర కూడా హైదరాబాద్లో మా ఊర్లో అన్ని దిక్కులు పెట్టాము. కాకపోతే ఇంత గ్రాండ్గా అయితే చేయడం ఫస్ట్ టైం అండి. అది కూడా ఎందుకంటే మా మణికంఠకి వేసాము ఫస్ట్ టైము, అందుకని చెప్పేసి తన కోసమే ఇంత గ్రాండ్గా చేసాము. ఫస్ట్ అయితే భజన ఆగిపోతుంది అనుకున్నామండి. ఎందుకంటే 7 వరకు కూడా ఉరుములు మెరుపులతో బాగా వర్షం పడుతూనే ఉందన్నమాట. చాలా బాధపడ్డాం అందరూ. కానీ ఫైనల్గా గంగమ్మ తల్లి అయితే మమ్మల్ని కరుణించి వర్షం ఆగిపోయిందండి. ఏ బాధ లేకుండా 11:30 వరకు పూజ మంచిగా జరిగిందనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఆ తర్వాత మంచిగా స్వాములందరూ భిక్ష తినేసి మంచిగా ఆశీర్వాదం ఇచ్చి వెళ్ళిపోయారు. చాలా సంతోషం అనిపించింది. ఇలా ఏంటంటే ఇంకా గంధం, కుంకుమ, పసుపు వీటన్నిటితో అభిషేకం అయిపోయిన తర్వాత అక్కడ స్వామివారి పాదాల దగ్గర నుంచి తమలపాకులో అందరికీ అయితే ఆ గంధం అనేది, ఆ కుంకుమ గంధం పెట్టించారండి అందరూ పెట్టుకోవడానికి. ఆ తర్వాత ఏంటంటే ఇంకా డ్రై ఫ్రూట్స్ అండి, ఎన్ని రకాల డ్రై ఫ్రూట్స్ ఉన్నాయో అన్ని రకాల డ్రై ఫ్రూట్స్తో, అలాగే ఒక 9 రకాలు 5 రకాల ఫ్రూట్స్ అండి, అవన్నీ ముక్కలుగా కట్ చేసి వాటితో కూడా చేశారు. అవన్నీ ఒక పెద్ద బిందెకి స్వామివారి పంచామృతం లాగా కలిపి అందరికీ అయితే గ్లాసుల్లో పోసి ఇచ్చారండి. చాలా బాగా అనిపించింది అనమాట. చూశారు కదా, ఇలా ఒక్కొక్క అభిషేకం అయిపోయిన తర్వాత స్వామివారి మెడలో అలా పూలదండ వేస్తారండి. ఆ తర్వాత హారతి అయితే ఇస్తారు. చూశారు కదా, చాలా బాగా అనిపించిందండి పూజ అయితే. మీ అందరికీ వీడియో నచ్చుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. చూశారు కదండి, ఆ గంధం అయితే అందరం పెట్టుకున్నాము. మాతో పాటు అక్కడ వచ్చిన జనాలందరికీ కూడా ఆకుల్లో తమలపాకుల్లో పెట్టి అందరికీ ఇచ్చామన్నమాట. స్వామివారి పాదాల దగ్గర అభిషేకం చేసిన గంధం చూసారు కదండి. అంతే అండి, చాలా సింపుల్గా భజన అయితే అయిపోయింది. Thank you for watching.